సాలూరు నియోజకవర్గ పరిధిలో ఉన్న పాచిపెంట, మక్కువ, సాలూరు మండలాలు మరియు సాలూరు పట్టణ పరిధిలో ఉన్న అంగన్వాడీ కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలకు కోట్లు కోట్లు అప్పులు చేసి ఇస్తున్నారు. కానీ అంగన్వాడీ జీతాలు పెంచమని రోడ్లెక్కి ఈ రోజుకి పదహారు రోజులు గడిచినా ఎటువంటి స్పందన లేదని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ అన్నీ ఇస్తాం కానీ మీరు అడిగింది ఆ ఒక్కటే అడగకండి అని వేళాకోళంగా మాట్లాడుతున్నారని అంగన్వాడీ వర్కర్లు వాపోతున్నారు. అంతేకాకుండా చిన్నపిల్లలను ఆడించి ఒకటికి రెండుకి వెళ్ళిన కన్న తల్లి కూడా చేయని సేవలన్నీ చిన్నపిల్లలకు అంగన్వాడీ ఆయాలు చేసి వాళ్ళ ఆలనా పాలనా చూస్తుంటే మా వర్కర్లను వెటకారంగా మాట్లాడి వాలంటీర్లతో తాళాలు బద్దలు కొట్టి అంగన్వాడీ సెంటర్లను నడపమని చెప్పిన పిల్లల అల్లరి బాధపడలేక ఏ ఒక్కరూ కూడా అంగన్వాడీ సెంటర్లలో వాలంటీర్లు నడపలేకపోతున్నారు. డిప్యూటీ సీఎం పీఏకి వినతి పత్రం ఇచ్చిన అంగన్వాడీ నియోజక యూనియన్ వర్కర్లు సిఐటియు ఆధ్వర్యంలో పదహారవ రోజు ధర్నా చేశారు.